ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించే దేవుని వాగ్దానము, మిమ్మును నాకు ప్రజలుగా చేసుకొని మీకు దేవుడునై ఉందును. నిర్గమకాండము ఆరవ అధ్యాయము ఏడవ వచనము. దేవుడు పక్షపాతి కాడు. మంచివారి మీదను చెడ్డవారి మీదను ఆయన కృపను అదే విధంగా కురిపించువాడై ఉన్నాడు. ఎందుకంటే మనుషులైతే పక్షపాతం చూపిస్తారేమో కానీ దేవుడు పక్షపాతం చూపించేవాడు అసలే కాదు. ఆయన న్యాయము తీర్చువాడు. నీ ప్రవర్తనను బట్టి, నీకున్నటువంటి ఆలోచనలు బట్టి నీకు సహాయము చేయువాడు. అది ఎటువంటి సమస్య అయినా ఆ సమస్యలో నుంచి నిన్ను బయటకు తీసుకురాగల సమర్థుడు దేవుడై ఉన్నాడు. కనుక ఇక్కడ నీవు ఎటువంటి వారు వారివైనా, ఎటువంటి దానివైనా, ఎటువంటి వాడువైనా దేవుడు ఇద్దరిపైన సమానంగానే దేవుని ప్రేమను చూపిస్తున్నాడు. కనుకనే ఈ దినమున మరలా మనం ఉదయం తిరిగి లేగో లెగవగలుగుతున్నాము, లోకాన్ని చూడగలుగుతున్నాము. ఇక్కడ దేవుడు అంటున్నాడు, మనుషులైతే నిన్ను వదిలిపెట్టేస్తారేమో కానీ నేను మీకు దేవుడుగా ఉంటాను, మిమ్ములను నా ప్రజలుగా చేసుకొని మీకు తోడుగా నేను ఉంటాను అని దేవుడు ఈ దినమున వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ యొక్క ఉదయకాల దినమున మీ యొక్క పరిశుద్ధాత్మతో నింపినందుకే మీకు స్తోత్రము తండ్రి. ఇచ్చిన వాగ్దానమును ప్రతి ఒక్కరి పట్ల మీరు నెరవేర్చమని వేడుకుంటున్నాం. స్థిరపరిచి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము తండ్రి. అడుగుతూ ఉన్నాము యేసు నామములో, సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి, దినమంతా మేము చేయుచున్న ప్రతి పనిలో మీరు మాకు తోడై ఉండండి, నడిపించండి తండ్రి. మాకు ముందుగా ఉండి మేము ఏం చేయాలో ఏం చేయకూడదో మంచి ఆలోచనను జ్ఞానమును అందించమని వేడుకుంటున్నాము యేసయ్యా. సహాయం చేయండి తండ్రి. అదే విధముగా ఈ దినమున ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోనండి. వారి యొక్క వాహనాల చుట్టూ మీ దూతలను కావలించి మరలా క్షేమముగా వారి కుటుంబాలను చేరుకునేలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి, ఎంతమంది బిడ్డలు లేకుండా బాధపడుతున్నారు, వారి గర్భాలను తెరవండి యేసు నామములో. అవమానాలు నిందలు తీసివేసి రెట్టింపు ఘనతను వారి జీవితంలోనికి తీసుకురమ్మని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది ఉద్యోగం లేకుండా బాధపడుతూ ఉన్నారు, ఇంటర్వ్యూస్కి వెళ్తూ ఉన్నారు నాయన, సెలక్షన్స్కి వెళ్తూ ఉన్నారు. ఆ యొక్క ఇంటర్వ్యూస్ లోను సెలక్షన్స్ లో మీరు తోడై నడిపించి తగినటువంటి ఉద్యోగమును వారికి అందించమని వేడుకుంటున్నాం దేవా. మీ చిత్తమైతే మీ ప్రణాళికను వారి పట్ల నెరవేర్చవా యేసయ్యా, సహాయం చేయండి తండ్రి.
ఎంతమంది వివాహాలు కాకుండా మిగిలిపోయి ఉన్నారో తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి దేవా, జతపరచమని ప్రాధేయపడుతూ ఉన్నాము తండ్రి. మీకు ఇష్టమైతే కార్యం జరిగించండి యేసు నామములో సహాయం చేయమని వేడుకుంటున్నాము దేవా. ఎంతమంది నాయన పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నారో మీరు వారికి ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. పరీక్షలు రాస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. పైనుండి వచ్చి పవిత్రమైనటువంటి జ్ఞానమును వారికి అందించి పరీక్షల్లో నాయన మరి వారి లక్ష్యం చేరుకునేలాగున మంచి విజయం పొందుకునేలాగున సహాయం చేయండి తండ్రి. ఎంతమంది వ్యసనాల బారిన పడిపోయి నాయన కుటుంబాల్లో వేదన కలిగిస్తూ ఉన్నారు, యేసు నామములో వారిని విడుదల కలిగించండి నాయన తండ్రి. వ్యసనాల బారి నుంచి విడుదల కలుగును గాక యేసు నామములో సహాయం చేయండి తండ్రి. నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి దేవ. మీ కృపలో భద్రం చేసి వాడుకోమని వేడుకుంటున్నాము తండ్రి. ఎంతమంది గృహాలు నిర్మించుకుంటున్నారు, ఎటువంటి ఆటంకం లేకుండా చక్కగా గృహాలు నిర్మించుకోవడానికి దేవా ఆ గృహానికి మీరే అధిపతిగా ఉండమని వేడుకుంటున్నాము తండ్రి. సహాయం చేయండి అని చిన్న బిడ్డలను మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేసి దీవించి ఆశీర్వదించండి దేవా. హాస్పిటల్స్ లో రోగాల్లో ఎంతమంది బాధపడుతున్నారు, బలహీనలకు బలం చేకూర్చండి, రోగుల మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకల్లో ఉన్న వారిని లేవనెత్తమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల దీవెనలందరిపైన కుమ్మరించమని యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.